మతైసు వార్త నాలుగవ అధ్యాయము అప్పుడు ఏసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను నలవది దినములు నలవది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యుద్ధకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించమనెను అందుకు ఆయన మనిషి కుమారుడు రొట్టె వలన మాత్రమే కాదు కాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని రాయబడి ఉన్నది అనిను అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిల్వబెట్టి నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకుము ఆయన నిన్ను గూర్చి తన దోతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురని రాయబడి ఉన్నది అని ఆయనతో చెప్పాను అందుకు ఏసు ప్రభు అయిన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పాను మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొనిపోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా యేసు వానితో సాతాన పొమ్ము ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని రాయబడి ఉన్నదనెను అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడినని యేసు విని గలీలియాకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జబులూను నఫ్తాలియాను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి మందలి కపిర్ణహూమునకు వచ్చి కాపురమున్నెను జబులూను దేశమును నఫ్తాయిలీ దేశమును ఎర్దానుకు అవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలీయాలు గలియులు చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశంలోను మరణ ఛాయలలోను కూర్చుండిన వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యషయ ద్వారా పలుకబడినది నెరవేరునట్లు ఇలాగ జరిగను అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీప పించి ఉన్నది కనుక